ఈ రోజున మనం దేశవ్యాప్తంగా మరి గురువులకే ఆరాధ్య దైవమైనటువంటి గొప్ప వ్యక్తి, భారతదేశ రాష్ట్రపతిగా అత్యున్నత పదవిని అలంకరించినటువంటి మహానుభావుడు, విద్యలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మేధావి స్వర్గీయ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి వేడుకలను దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు మనం నిమ్మలగూడెం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో కూడా ఘనంగా జరుపుకుంటున్నాం. మరి చదువు అనేది ఒక వ్యక్తి యొక్క సమగ్రమైనటువంటి వికాసానికి దోహదపడుతుంది. భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందుకే ఫస్ట్ అభ్యసించమని చెప్పాడు, చదవమని చెప్పాడు. ఆయన చెప్పడమే కాకుండా చేసి చూపించాడు. ప్రపంచంలోనే అత్యున్నత మేధావిగా ఎన్నో మరి విద్యార్హతలు కలిగిన వ్యక్తిగా ఆయన చేసినన్ని డిగ్రీలు కానీ, ఆయన చేసినటువంటి పోస్ట్ గ్రాడ్యుయేషన్ అవి కానీ ఇంకా ఎవరూ ఈ ప్రపంచంలో చేయలేదు. మరి భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి గొప్ప మేధావిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రోజున మనకు ఆరాధ్య దైవంగా ఉన్నారు. చదువు విషయంలో ఆయన ఎంతో గొప్ప వ్యక్తిగా, ఒక స్ఫూర్తిదాయకుడిగా మనకున్నాడు. ఆయన లండన్ లైబ్రరీలో ఆయన పుస్తకాలు చదవడం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే విజ్ఞానం అనేది పుస్తకాల ద్వారానే వస్తుంది అని బాగా నమ్మిన వ్యక్తి ఆయన. ఆయన లండన్ లైబ్రరీలో ఫస్ట్ రీడర్గా, తర్వాత లాస్ట్ రీడర్గా లండన్ ఫస్ట్ ఆయనే వెళ్ళేవాడు. రాత్రి మళ్ళీ ఆయనే చిట్ట చివరి వ్యక్తిగా అక్కడి నుండి వెళ్ళిపోయేవాడు. అన్నం తినడానికి డబ్బు లేకపోయినా ఒక పుస్తకం కొనుక్కునేవాడు. ఆ డబ్బులతో ఆయన ఆ పుస్తకం చదువుకునేవాడు. ఆ విధంగా ఆయన విదేశాల నుండి తిరిగి వచ్చేటప్పుడు ఆ పుస్తకాలన్నీ కూడా 10 ఓడలు, షిప్స్ అంటే పెద్దవి, బోట్ అంటే నావ చిన్నది, షిప్ అంటే చాలా పెద్దది, 10 ఓడల పుస్తకాలు పట్టినాయి అన్నమాట. రాజగృహాన్ని ఇప్పుడు బాంబేలో ఉన్నది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దగ్గర మ్యూజియం కూడా ఉంది, అక్కడ పెద్ద లైబ్రరీ ఉంది. సో ఆయనను మనం ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలి. అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు చదువు విషయంలో గొప్ప మార్గదర్శకాన్ని చూపించారు. నేను చదువు విషయంలో రాసిన పాటను ముందుగా వినిపిస్తా.